ప్రియ స్నేహితులారా, నేటి వాక్య ధ్యానం కొరకు నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం కనుక మనం జాగ్రత్తగా ఆలోచన చేయగలిగినట్లయితే, తరువాత అమాలేకీయులు వచ్చి ఇజ్రాయేలీలతో రెఫీదీములో యుద్ధము చేసిరి అని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. మీరు కాస్త జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఇక్కడ రచయిత తన పారాగ్రాఫ్ల ఆరంభంలో ఏ మాట మాట్లాడుతున్నారంటే, వచ్చిన ఆరంభంలో తరువాత ఇజ్రాయేల్ తరువాత అమాలేకీయులు వచ్చారు అని రాయబడింది. అంటే ముందుగా రాలేదు, తర్వాత వచ్చారు. దేని తర్వాత వారు వచ్చారు అని కనుక మనం ఆలోచన చేస్తే, ఐగుప్తులో ఉన్నంతకాలం వాళ్ళు రాలేదండి. ఐగుప్తులో పాప సంఖ్యల్లో ఉన్నంతకాలము, పాపపు బానిసత్వంలో ఉన్నంతకాలము, ఐగుప్తు అనే ఆ ఇనుప కొలిమిలో ఉన్నంతకాలం వాళ్ళు రాలేదండి అయ్యా. మరి ఎప్పుడు వచ్చారు అని కనుక ఆలోచన చేస్తే అక్కడ భక్తులు అంటాడు తరువాత అని మెన్షన్ చేస్తున్నాడు. ప్రత్యేకంగా మాటను ఎంఫసైజ్ చేస్తున్నాడు. ఆ మాట అలా చెప్పడంలో లేకపోతే నొక్కి వక్కాణించడంలో ఆయన ఉద్దేశం అక్కడ ఏమిటి అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, అక్కడ సంగతి ఏమిటని ఆలోచన చేస్తే, అమాలేకీయుడు అని అనబడిన అపవాది, అమాలేకీయుడు అనబడిన శత్రువు, అమాలేకీయుడు అనబడిన సున్నతి పొందని వాడు, అమాలేకీయుడు అనబడిన శరీర క్రియ కలిగిన వాడు ఎప్పుడు దేవుని ప్రజలైన ఇజ్రాయెల్ మీద యుద్ధం యుద్ధానికి వస్తున్నాడంటే, when they leave from the land of Egypt, ఐగుప్తు అనే ప్రాంతం నుంచి వారు దాటినప్పుడు అపవాది వారి మీదకి యుద్ధం ఆడుతున్నాడు. ఐగుప్తు అనబడిన లోకమును దాటినప్పుడు అపవాది వారి మీద యుద్ధం ఆడుతున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన పాఠం ఏంటి చెప్పనా? ప్రియ సహో ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు పాపములో ఉన్నంతకాలం అపవాది నిన్ను శోధించడు. నువ్వు ప్రార్థన చేయనంతకాలం అపవాది నిన్ను శోధించడు. నువ్వు ఒక వ్యభిచారములోనో ఒక అక్రమ సంబంధములోనో దేవునికి అయిష్టమైన ఒక కార్యములో ఉన్నంత కాలము నువ్వేమాత్రము టెంప్ట్ చేయబడవు, నువ్వేమాత్రం శోధించబడవు. నువ్వు ఎప్పుడైతే అది తప్పు అని తెలుసుకుని, నువ్వు ఎప్పుడైతే దేవుని చిత్తం ఇది కాదు, దేవుని పిలుపు ఇది కాదు, దేవుని వెనకాల ఉద్దేశం ఇది కాదు అని చెప్పి నీ పాపమునకు దృష్టి తెచ్చుకుని ఆ పాపమును విడిచిపెట్టి వెనక్కి వస్తావో అప్పుడు అపవాది నిన్ను శోధించడానికి ఆరంభిస్తాడు. అప్పుడు అపవాది నిన్ను యుద్ధం చేయడానికి ఆరంభిస్తాడు. అప్పుడు అపవాది నీ మీద తన అగ్ని బాణాలు వేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే at any cost he wants you to come back. ఏది ఏమన్నప్పటికీ కూడా అపవాది నిన్ను మరలా ఆ ఐగుప్తు బానిసత్వంలోనికి వెళ్ళడానికి, ఐగుప్తు బానిసత్వంలోనికి తీసుకెళ్ళడానికి అపవాదిని ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తుంటాడు. కాబట్టి రక్షించబడి రక్షించ రక్షణ అనుభవంలోకి వచ్చి మారు మనస్సు పొంది పాపమును విడిచిపెట్టామని చెప్పి సంఘము ముందు సాక్షార్థముగా బాప్తిస్మం తీసుకున్న ప్రియ సంఘమా, దేవుని రక్తములో కడగబడి చీకటి కలిగిన ప్రాంతం నుంచి ప్రత్యేకించిన దేవుని సొత్తైన ప్రసంగమా, ఒక్కసారి నువ్వు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత వెనుక తట్టు తిరిగి చూడవద్దు. వెనుక తట్టు తిరిగి చూపించడానికి అపవాది వాడు మాక్సిమం ట్రై చేస్తాడు. అక్కడ ఇక్కడ అపవాది కూడా, I mean అమాలేకీయుడు అనబడిన వీడు కూడా ఇజ్రాయెల్ ప్రజల్ని అందుకే యుద్ధం చేస్తున్నాడు. ఎందుకు ఎక్కడ యుద్ధం చేస్తున్నాడట? బైబిల్ ఉంది, రెఫీదీములోనికి వచ్చి యుద్ధము చేశాడు. వాస్తవానికి రెఫీదీము అనగా అర్థం ఏంటంటే సాక్ష్యపు బండ అని అర్థం. సాక్ష్యపు బండ అనగా రెఫీదీము. చూసారా, ఎప్పుడైతే వారు పాపాన్ని విడిచిపెట్టి, అదే ఐగుప్తును వారు విడిచిపెట్టి ఫరో యొక్క కబంధ హస్తాల్లోంచి ఆ బానిసత్వంలోంచి వారు బయటకు వచ్చిన తరువాత వారు సాక్ష్యం సంపాదించుకున్నారట. అరే భలేగొచ్చారా, ఐగుప్తు దేవతల మీద, ఐగుప్తు దేవుళ్ళ మీద, ఐగుప్తు తెగుళ్ళ మీద మీరు భలే యుద్ధం ఆడి గెలిచారా, మీరు ఎంతో మందికి మాదిర్రా అని కొందరు చెప్పుకునేటప్పటికీ, కొందరు వారి కార్యాలు చెప్పుకుని మంచి సాక్ష్యం పలికేటప్పటికీ అపవాది ఆ సాక్ష్యాన్ని దెబ్బతీయడానికి వస్తున్నాడు. ఆల్వేస్ రిమెంబర్, ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోండి, అపవాది నువ్వు పాపమును విడిచిపెట్టి బయటకు వెళ్ళిపోతే he will fight with you. Number two, అపవాది నువ్వు సాక్ష్యమును సంపాదించుకుంటే he will fight against that good testimony. ఆ యొక్క మంచి సాక్ష్యమునకు పాడు చేయడం కొరకు అపవాది ప్రయత్నం చేస్తుంటాడు. ఎందుకంటే వాడికి తెలుసు మన ఆస్తి వాడికి ముఖ్యం కాదు, మన గొప్పతనం వాడికి ముఖ్యం కాదు, మన టాలెంట్ వాడికి ముఖ్యం కాదు. మరి ఏంటి వాడికి ముఖ్యం? మనం సంపాదించుకున్న సాక్ష్యమే. ఇదే మనకి విలువైన ఆస్తి అని వాడికి తెలుసు, ఇదే మన గొప్పతనం అని తెలుసు. చూడండి, యోబు గ్రంథంలో ఆవిడంటది, అయ్యా ఇంత బాధలు పడుతున్నావు చచ్చిపోవయ్యా అని అంటే పోన్లే ఇంత బాధపడుతుందేమో అని మనం అనుకోవచ్చు. ఆవిడేమని చెప్పనా, నువ్వు ఇంక యథార్థత వదలకుండా ఉన్నావా, యథార్థతను వదిలి చచ్చిపో. అంటే ఇంకా సాక్ష్యం పట్టుకునే ఉన్నావా? నీ బిడ్డలందరూ పోయిన తర్వాత, నీ ఆస్తంతా పోయిన తర్వాత, నీ స్నేహితులంతా పోయిన తర్వాత యథార్థత అనే సాక్ష్యమును ఇంకా కోల్పోకుండా ఉన్నావా? ఓ పంజావయ్యా, యథార్థతను వదిలేసి చచ్చిపో. సాక్ష్యంతో చచ్చిపోతే మళ్ళీ నాకు ప్రాబ్లం. అలా కాదు, నువ్వు సాక్ష్యం లేకుండా చచ్చిపో అంటుంది ఆమె. అదే అపవాది ప్రయత్నించేది కూడా అదే, నీ సాక్ష్యమును దెబ్బతీయడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. మనం సాధారణంగా ఏమనుకుంటామంటే, యుద్ధం ఆడేశారు కదా, అక్కడ యుద్ధం జరిగిపోయింది కదా, కాబట్టి యుద్ధంలో యెహోషువ గెలిచాడు కదా, అమాలేకీయులతో ఇజ్రాయెల్ ప్రజలకు ఇంకా ప్రాబ్లం లేదేమో అనుకుంటాం. ఇప్పుడు రండి బైబిల్లో నిర్గమకాండం పదిహేడవ అధ్యాయము పదహారు వచనంలో మాటలాగా వ్రాయి వ్రాయబడి ఉంది. అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధము ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధమనెను. అక్కడ ఆ ఫుట్ నోట్లో ఏమని వ్రాయబడిందంటే, చాలా ఆ ఫుట్ నోట్లో ఏమని ఇక్కడ వ్రాయబడింది అని కనుక మనం ఆలోచన చేస్తే, యెహోవా సింహాసనము వైపు నుంచి తరతరముల వరకు అమాలేకీయులతో యుద్ధము. గమనించండి, ఇప్పుడు ఇక్కడ వాక్యంలో ఉంది, గెలిచేశారు కదా, ఓడిపోయారు కదా, ఆ పాము చచ్చిపోయింది కదా, ఆ మొక్కని కాక వేళ్ళతో సహా పెరికేశారు కదా, యుద్ధం లేదనుకున్నారా? లేదు లేదు. తరతరముల వరకు దేవునికి, తరతరముల వరకు దేవుని ప్రజలకు, తరతరముల వరకు దేవుని సింహాసనం వైపు నుండి ఎవరితో ఎవరితో యుద్ధం అంట? అమాలేకీయుల యుద్ధం. అనగా అర్థమేంటి చెప్పనా? ఒక విశ్వాసి ఒకసారి జయించినంత మాత్రాన అపవాది మరలా రాడు అని కాదు. అపవాదిని జయించడానికి ఒక క్రైస్తవ విశ్వాసి, ఒక ఖడ్గము ధరించిన ఖడ్గదారుడు, ప్రార్థనాపరుడైన పరాక్రమ వీరుడు, సాక్ష్యము కలిగిన సాక్ష్యపు బండ నిరంతరము పోరాడాలి. నువ్వు చనిపోయేంత వరకు అపవాది శోధిస్తాడు. నువ్వు చనిపోయేంత వరకు, నా జీవితం వద్దనుకునేంత వరకు, ఇక నువ్వు ఓపిక అయిపోయినా సరే అపవాది నీతో దినదినము యుద్ధం ఆడతాడు, ప్రతిరోజు యుద్ధం ఆడతాడు. ఎలాగ చెప్పనా, ఒక రోజు రెండు నెలల్లో యుద్ధం ఆడు ఊరుకోడు, చిచ్చి వీళ్ళతో జగడం ఆడలేమని వాడు నిరంతరము ప్రయత్నం చేస్తాడు, నిరంతరము ప్రయత్నం చేస్తాడు. యేసు ప్రభుతో యేసు ప్రభుకు సైతానుకు అరణ్యంలో శోధన జరిగినప్పుడు వాడు విడిచిపెట్టి పోయిను అని కాదు, అక్కడ కొద్దిసేపు మాత్రమే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. మరలా వస్తాడు. వచ్చాడు కదా, అడుగడుగున ఎలాగని యేసైను శివునకుండా ఆపడానికి వాడు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఏమండి, యేసు ప్రభుకే తను ఉన్నంత కాలము శోధన తప్పలేదు. ఇక్కడ కూర్చున్న నీకు నాకు ఎంత, ఒకవేళ వస్తున్న శోధన జయించలేక విసిగి వేసారిపోయి, చీ ఈ పరిశుద్ధత నాకెందుకు, చీ ఈ వాక్యం నాకెందుకు, ఈ ఈ సంసిద్ధత నాకెందుకు, సిద్ధపాటు నాకెందుకు, పాపం చేసిన అందరూ బాగానే ఉన్నారు, లోకంలో బాయ్ ఫ్రెండ్లు వేసుకుని గర్ల్ ఫ్రెండ్ వేసుకుని తాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారు, దొంగలు అందరూ బాగానే ఉన్నారు, నేనెందుకు పరిశుద్ధతను కలిగి ఉండాలి అని విసిగి వేసారిపోతున్నావా? నీతో మాట్లాడుతున్నాను, పరిశుద్ధత నువ్వు వచ్చేంత వరకు, దేవుని రాకడ వచ్చేంత వరకు నీవు గట్టిగా పట్టుకోవాలి. ఎందుకంటే తరతరములకు నీకు దానితో యుద్ధం. ఈ ప్రతిదినము యుద్ధంలో, ప్రతిరోజు జరుగుతున్న యుద్ధంలో మనము పోరాడాలి. ఇజ్రాయేల్ ప్రజలు నిర్గమకాండం పదిహేడవ అధ్యాయంలో మొదటి యుద్ధాన్ని చేశారు. అలాగే మన జీవితంలో ప్రతిరోజు మొదటి యుద్ధంగా చేద్దాం, ప్రతిరోజు ఇదే మొదటి యుద్ధంగా చేద్దాం, అంటే ఆసక్తితో చేద్దాం, అట్టి బలముతో చేద్దాం, అట్టి పరిపక్వతతో చేద్దాం, నిత్య కనాను పొందుకుందాం. అట్టి కృప ప్రభు మనకందరికి దయచేయును గాక. ఆమేన్.